మీ హితవాది Bala Nayuni యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
Hello friends, 1 + 2 + 3 + 4 + 5 + 6 ఇలా అంకెలన్నింటినీ కలుపుకుంటూ పోతే -1/12 వస్తుందని గణిత మేధావి రామానుజన్ నిరూపించాడని ఈ వీడియో సిరీస్లోని Part-1లోను, అతను దీనికి ఇచ్చిన ప్రూఫ్లలో రెండు తప్పులున్నాయని, కనుక ఈ ఈక్వేషన్ కరెక్ట్ కాదని Part-2లోనూ తెలుసుకున్నాం కదా. అయినా కూడా ఈ తప్పు ఈక్వేషన్ను కొందరు సైంటిస్టులు కొన్ని సందర్భాలలో వాడుకుంటారని తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. వాళ్ళు అలా ఎందుకు, ఏ సందర్భంలో ఈ ఈక్వేషన్ను వాడతారో ఈ వీడియో చివరిలో వివరిస్తాను. దానికంటే ముందు ఇలాంటి ఈక్వేషన్ను ఆయన తయారు చేయడం వెనుక ఉన్నటువంటి సందర్భం ఏమిటో, ఆయన వాడినట్టి ఈ పద్ధతులు వాడితే వచ్చే రిజల్టులలో ఉన్న అర్థాలేమిటో ఈ వీడియోలో వీలైనంత సింపుల్ భాషలో వివరిస్తున్నాను. వీడియో చివరిదాకా తప్పకుండా చూడండి. మొట్టమొదటగా రామానుజన్ ఇచ్చిన ఈ ఈక్వేషన్కు ఆయన ఇచ్చిన అర్థం ఏమిటో తెలుసుకోవాలి. దీని అర్థం 1, 2, 3 ఇలా అన్ని అంకెలను వరుసగా కూడుకుంటూ పోతే -1/12 వస్తుంది అని కాదు. చాలా మంది పొరపాటుగా ఆయన ఇదే అర్థంలోనే ఈ ఈక్వేషన్ను ప్రూవ్ చేశాడు అని ప్రచారం చేస్తూ ఉంటారు. అది తప్పు. మరి రామానుజన్ ఏ అర్థంలో ఈ ఈక్వేషన్ రాశాడో తెలుసుకోవాలంటే ఆయన జిహెచ్ హార్డీ అనే బ్రిటిష్ మ్యాథమెటిషియన్కు రాసినటువంటి మొట్టమొదటి ఉత్తరంలో రాసిన విషయాల గురించి తెలుసుకోవాలి. ఆ ఒక్క లెటర్తో ప్రపంచానికి ఒక నూతన గణితవేత్త పరిచయమయ్యాడు. రామానుజన్ రాసిన ఆ సుప్రసిద్ధమైన లెటర్లో ఏముందో చూద్దాం. సార్, నేను మద్రాస్ పోర్టులో అకౌంట్స్ డిపార్ట్మెంటులో లెక్కలు రాసి సంవత్సరానికి 20 పౌండ్ల జీతానికి పనిచేసే చిన్న ఉద్యోగిని. స్కూల్ ఫైనల్ అయింది కానీ యూనివర్సిటీ చదువుల వరకు వెళ్ళలేదు. నా ఖాళీ సమయాలలో నేను గణితాన్ని స్వయంగా అధ్యయనం చేస్తూ ఉంటాను. కాలేజీలో చదువుకోనందువలన నా పద్ధతులు కొంత డిఫరెంట్గా ఉంటాయి. పాజిటివ్ నంబర్లకు సంబంధించిన కొన్ని ఈక్వేషన్స్ ను నెగటివ్ నంబర్లకు, ఫ్రాక్షనల్ నంబర్లకు కూడా అన్వయిస్తే కొన్ని అద్భుతమైన రిజల్టులు వస్తున్నాయి. వాటిని ఇక్కడి వారు అర్థం చేసుకోలేకున్నారు. అందుకని నేను నా పద్ధతుల ద్వారా సాధించిన గణిత ఫలితాలను మీ ముందు ఉంచుతున్నాను. వాటిని పరిశీలించి అవి మీకు కరెక్టే అనిపిస్తే దయచేసి వీటిని పబ్లిష్ చేయటానికి సహకరించండి. ఈ విషయంలో నాకు అనుభవం లేదు కనుక మీ అనుభవంతో తగిన సలహాలు ఇవ్వండి. ఇట్లు భవదీయుడు రామానుజం అని రాసి దానితో పాటు 11 పేజీల నిండా కొన్ని గణిత సూత్రాలు రాసి పంపించాడు. ఈ సూత్రాలు చూడండి. ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. చేసినా కూడా చూసే వారిలో చాలామందికి అర్థం కూడా కాకపోవచ్చు. అయినా అతని మేధోస్థాయి ఏమిటో అందరికీ తెలిసేందుకు గాను జస్ట్ ఇక్కడ ఏమేమి ఉన్నాయో వాటి హెడ్డింగులు మాత్రమే చెబుతున్నాను. ఇందులో మొదటగా హార్డీ గారు రాసిన ఆర్డర్స్ ఆఫ్ ఇన్ఫినిటీ అనే పుస్తకంలో ఆయన ఒక చోట ఏదైనా ఒక సంఖ్య కన్నా దిగువ ఉన్న నంబర్లలో ఎన్ని ప్రైమ్ నంబర్లు ఉన్నాయో కనుగొనే సూత్రం ఇంతవరకు దొరకలేదు అని రాసుంటే అటువంటి సూత్రాలు నేను ఇవ్వగలను అని చెప్పి ఈ మొదటి రెండు పాయింట్లలో దాని గురించి తాను కనుగొన్న వాటిని గురించిన కొన్ని వివరాలు ఇచ్చాడు. ప్రైమ్ నంబర్లను గురించే కాక రకరకాలైన లక్షణాలు గల సంఖ్యలు ఎన్ని ఉంటాయో లెక్క వేసే ఫార్ములాలను కూడా అనేక ఉదాహరణలతో ఇచ్చాడు. తర్వాత కొన్ని ఇన్ఫినిట్ సిరీస్లు, కొన్ని ట్రిగనోమెట్రిక్ ఫంక్షన్లు ఉన్న ఇంటెగ్రల్లను లెక్క వేస్తే వచ్చే విలువలను ఇచ్చాడు. తర్వాత రకరకాలైన జియోమెట్రిక్ సిరీస్ నంబర్ల మొత్తాలను, ఎక్స్పోనెన్షియల్ ఫంక్షన్స్తో ఏర్పడే సిరీస్ల మొత్తాలను, ట్రిగనోమెట్రిక్ సిరీస్ల మొత్తాలను కనుగొనే సూత్రాలను ఇచ్చాడు. కాంప్లికేటెడ్ సిరీస్ను సింప్లిఫై చేసే సూత్రాలను కూడా ఇచ్చాడు. కొన్ని క్లిష్టమైన సిరీస్కు వాటి దరిదాపు విలువలను కనుక్కునే సూత్రాలను ఇచ్చాడు. ఇవేమో కొన్ని కంటిన్యూడ్ ఫ్రాక్షన్స్తో ఏర్పడే సిరీస్ల మొత్తాలను కనుగొనే సూత్రాలు. చివరిగా మనం ఇదివరకు చర్చించిన ఇన్ఫినిట్ నంబర్ సిరీస్ గురించిన సూత్రాలు ఇచ్చాడు. ఇక్కడ మనకు కావలసిన వివరాలు కొన్ని చూడొచ్చు. ఇక్కడ ఆయన దేని గురించి చెబుతున్నాడంటే ఒక డైవర్జెంట్ సిరీస్కు సంబంధించిన కన్వర్జెంట్ విలువలను లెక్కవేసే విధానం అని చెప్పాడు. అంటే లెక్కించలేని కొన్నింటికి వాటికి సంబంధం కలిగినట్టి మరొక సంఖ్యను నిర్దేశించే విధానము అని. అంటే ఈ రైట్ సైడ్ ఉన్నవి లెఫ్ట్ సైడ్ ఉన్న లెక్కను చేయగా వచ్చిన ఫలితం కాదు, దానిని ఒక పద్ధతి ప్రకారము మార్పు చేయగా వచ్చిన ఫలితం. కనుక ఈ ఈక్వేషన్స్ లో ఈక్వల్ టు కు బదులుగా కరస్పాండ్స్ టు అని రాసుకుంటే కరెక్ట్ గా ఉంటుంది. ఇక్కడ ఈ యారో సింబల్ కు అర్థం ఈ రెండింటికి ఒక సంబంధం ఉంది అని. అలా కాకుంటే R sum of 1 2 3 etcetera equal to -1/12 అని కూడా రాసుకోవచ్చు. ఇక్కడ are some అంటే రామానుజన్ పద్ధతిలో లెక్క వేస్తే వచ్చే ఫలితం అని అర్థం. ఈ కూడికకు ఈ -1/12 నంబర్కు ఉన్న కరస్పాండెన్స్ అంటే సంబంధం ఏమిటి అనే విషయాన్ని చాలా రకాలుగా వివరించవచ్చు. అయితే అందులో కొంత సింపుల్గా చాలా మందికి అర్థమయ్యేలా ఉంది అని నాకు అనిపించిన ఒక ఉదాహరణను మాత్రమే మీతో ఇప్పుడు పంచుకుంటున్నాను. 1 + 2 + 3 up to n ఇలా నంబర్లను వరుసగా ఒక సంఖ్య నుంచి మొదలుపెట్టి వాటిని ఒక నిర్దిష్ట పద్ధతిలో పెంచుకుంటూ పోతే వచ్చే అరిథమెటిక్ సిరీస్లో ఏదైనా ఒక సంఖ్య నుంచి మరో సంఖ్య వరకు కూడుకుంటే వచ్చే మొత్తాన్ని కనుగొనడానికి ఇప్పటికి 1500 ఏండ్లకు ముందే ఆర్యభట ఆద్యంతం పదార్థహతం అనే ఒక క్లుప్తమైన సూత్రం ఇచ్చాడు. ఇక్కడ ఇచ్చిన సిరీస్లో ఆది అంటే 1, అంతం అంటే n, ఈ రెండింటినీ కలిపి పదార్థం అంటే ఇక్కడ ఉన్న పదాల సంఖ్య n, దానిలో అర్థం అంటే n/2, దీనితో గుణించాలన్నమాట. దీనినే ఇప్పుడు మనం n into n plus 1/2 అని రాసుకుంటున్నాము. దీనినే n² by 2 plus n/2 అని కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు ఈ సూత్రంను ఉపయోగించి ఒకటి నుంచి వరుసగా వచ్చే అంకెలన్నింటినీ కలుపుకుంటూ పోతే వచ్చే మొత్తాలను ఒక గ్రాఫ్లో గుర్తిస్తూ పోతే ఆ గ్రాఫ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇదే సూత్రంలో ఎన్కు నెగటివ్ విలువలు పెట్టి లెక్క వేస్తూ వచ్చే మొత్తాలను కూడా ఇదే గ్రాఫ్లో గుర్తిస్తూ పోతే ఇలా ఉంటుంది. ఇక్కడ ఎన్ విలువ 0 ఉన్నప్పుడు, దాని విలువ -1 ఉన్నప్పుడు కూడా ఈ ఫంక్షన్ విలువ 0గానే ఉండటం గమనార్హం. ఈ రెండిటి మధ్య ఉన్న ఎన్ విలువలకు కూడా ఇదే సూత్రం వాడి గ్రాఫ్ గీస్తే అప్పుడు ఆ గ్రాఫ్ ఇలా ఉంటుంది. -1 నుంచి 0 మధ్య మాత్రమే మనకు నెగటివ్ విలువలు వస్తున్నాయి. దానికి వెలుపల ఉన్న నంబర్లకన్నింటికీ పాజిటివ్ విలువలే వస్తున్నాయి. ఈ నెగటివ్ రీజియన్ యొక్క ఏరియా ఎంత ఉందో లెక్క వేసి చూద్దామా? దానికి మనం ఈ ఎస్ఎన్ను ఇలా ఇంటగ్రేట్ చేయాలి. ఇప్పుడు దీని విలువను -1 వద్ద 0 వద్ద లెక్క వేసి వాటి మధ్య తేడాను కనుక్కుంటే ఈ ఏరియా ఎంతో తెలుస్తుంది. అప్పుడు వావ్, మళ్ళీ అదే -1/12. చూశారా, ఆర్యభట ఇచ్చిన సూత్రంతో గీచిన గ్రాఫ్లో వచ్చే నెగటివ్ రీజియన్ను ఇంటిగ్రేట్ చేస్తే రామానుజన్ ఇచ్చిన ఈ విలువ వచ్చింది. ఇదే రామానుజన్ చూపించిన 1 + 2 + 3కు -1/12కు ఉన్న సంబంధం. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఇవి రెండు ఈక్వల్ కాదు. 1 + 2 + 3 ఇలా వీటిని లెక్క వేసే ఫార్ములాను నెగటివ్ రీజియన్లోకి ఎక్స్టెండ్ చేయకూడదు. కానీ అలా ఎక్స్టెండ్ చేస్తే ఏమవుతుంది అని మాత్రమే ఇక్కడ పరీక్షించాం. అలా వచ్చిన రిజల్ట్ ఆ ఫార్ములా యొక్క నేచర్ను డిస్క్రైబ్ చేస్తుంది, కానీ 1 + 2 + 3లను కలిపే వచ్చే మొత్తాన్ని మాత్రం కాదు. ఇప్పుడు రామానుజన్ చేసిన గమ్మత్తును మనం మరింత పొడిగించి చూస్తే ఏమవుతుందో చూద్దాం. అతను c = 1 + 2 + 3ని 4తో మల్టిప్లై చేసి వచ్చిన నంబర్ల మధ్య ఒక్కొక్క గ్యాప్ వదులుతూ వ్రాసి మైనస్ చేశాడు కదా. మనం దానినే నెక్స్ట్ లెవెల్కు తీసుకుని వెళ్తే, అంటే 2 గ్యాప్లు 3 గ్యాప్లు ఇలా పెంచుకుంటూ పోతే రిజల్ట్ ఎలా వస్తుందో చూద్దామా? మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. 2 గ్యాప్లు వదలటం అంటే 3 6 9 ఇలా వీటి కింద రాసుకోవాలి. రామానుజన్ 2 4 6 కింద రాయటానికి మల్టిప్లయర్గా 2 స్క్వేర్ అంటే 4 తీసుకున్నాడు. కాబట్టి మనం 3 6 9 కింద రాసుకోవటానికి 3 స్క్వేర్ అంటే 9ని మల్టిప్లయర్గా తీసుకుందాం. అప్పుడు లెక్క ఇలా వస్తుంది. 3 కింద 9, 6 కింద 18, 9 కింద 27 ఇలా రాసుకుని తీసివేత చేస్తే -8c ఇలా ఉంటుంది. ఇప్పుడు 1 + 2ను కలిపి 3 అని, 4 + 5ను 9 అని, 7 + 8ను 15 అని రాసుకుంటే ఇలా వస్తుంది. ఈ నంబర్లన్నీ 3కు గుణింతాలే కనుక 3ను బయటకు తీసి గుణింతాలను బ్రాకెట్లో రాసుకుంటే రామానుజన్ ఒక గ్యాప్ వాడినప్పుడు వచ్చిన సిరీసే వచ్చింది చూసారా. దీని విలువ రామానుజన్ రాసినట్లే 1/4గా రాసుకుంటే c equal to -3/32 వచ్చింది. ఇది రామానుజన్ ఇచ్చిన -1/12 కంటే కొంత తక్కువ. ఇప్పుడు ఇదే లెక్క 3 గ్యాపులు ఇచ్చి చేయాలంటే 4 స్క్వేర్ అంటే 16ను మల్టిప్లయర్గా తీసుకుని 3 గ్యాపులు ఇచ్చుకుంటూ 4 కింద 16, 8 కింద 32 ఇలా రాసుకుని ముందు చేసినట్లే చేస్తే చివరికి c equal to -1/10 అని వచ్చింది. అంటే c విలువ మరికొంత తగ్గింది. ఇప్పుడు ఒక గ్యాపు, 2 గ్యాపు, 3 గ్యాపు ఇలా ఈ 3 గ్యాపులను వాడి ఈ లెక్కను చేస్తే వచ్చిన రిజల్టులు రాసుకుంటే అవి ఇలా ఉన్నాయి. దీనిని గమనిస్తే ఇవన్నీ ఒక ఫార్ములా ప్రకారం ఉన్నట్టు చూడవచ్చు. ఈ మూడు రిజల్టులను పరిశీలిస్తే ఇక్కడ గ్యాప్ను G అనుకుని ఈ రిజల్టులను ఫార్ములాగా రాసుకుంటే ఆ ఫార్ములా ఇలా ఉంటుంది. ఆ ఫార్ములాను సింప్లిఫై చేసుకుంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫార్ములా ఉపయోగించి ఎన్ని గ్యాపులు ఇస్తే ఎంత విలువ వస్తుందో ఈజీగా లెక్క కట్టవచ్చు. ఇక్కడ ఒక గ్యాప్ నుంచి కోటి గ్యాపుల వరకు వచ్చే విలువలను లెక్కించి చూపిస్తున్నాను. ఈ పట్టికలో 10 లక్షల తర్వాత ఈ విలువ -0.125 వద్దే ఫిక్స్ అయిపోవటం చూడవచ్చు. ఈ విలువ ఏమిటో తెలుసా? ఇంతకుముందు n into n plus 1 by 2 graph గీసాం కదా, ఆ గ్రాఫ్లో వచ్చే మినిమం వాల్యూ చూడండి. N is equal to -0.5 వద్ద ఈ మినిమం వాల్యూ -0.125 అని ఉంది. ఇది ఈ గ్రాఫ్లో మినిమం వాల్యూ పాయింట్. ఇదే value n into n plus 1 by 2ను అంటే n square by 2 plus n by 2ను differentiate చేయటం ద్వారా కూడా ఇలా కనుక్కోవచ్చు. మినిమం పాయింట్ కనుక్కోవాలంటే డెరివేటివ్ 0 అవ్వాలి, అంటే n equal to -half అవ్వాలి. ఈ విలువ వద్ద n into n plus 1 by 2 విలువ లెక్కేస్తే 0.125 వస్తుంది. ఈ 0.125 అనేది n into n plus 1 by 2 అనే ఫంక్షన్ను గ్రాఫ్గా గీస్తే వచ్చే మినిమం పాయింట్ అన్నమాట. ఈ -1/8 కానీ -1/12కు కానీ ఈ ఫార్ములాతో సంబంధం ఉంది, కానీ దీనికి 1 + 2 + 3 అనే లెక్కతో డైరెక్ట్గా ఏ సంబంధము లేదు. ఈ మొత్తాన్ని లెక్కించేందుకు వాడే ఫార్ములా అదే అయినా కూడా అందులో n విలువ 1 నుంచి మొదలై ఇలా పెరుగుతూ పోతుందే కానీ 0 కానీ నెగిటివ్ కానీ అవదు. ఇప్పుడు ఈ ఫార్ములాను సైన్స్లో ఎక్కడ ఎలా వాడతారో తెలుసుకుందాం. భౌతిక శాస్త్రంలో ప్రాథమిక కణాలకు ప్రాథమిక బలాలకు ఉన్న లింకును వివరించటానికి వాడేటటువంటి స్ట్రింగ్ థియరీలలో బోసానిక్ స్ట్రింగ్ థియరీ ఒకటి. ఈ థియరీలో కంపించే తీగల యొక్క హార్మోనిక్లకు సాధ్యమైన శక్తి స్థాయిలను అన్నింటినీ లెక్కించి దాని మొత్తం ఎంత తక్కువగా ఉండగలదో లెక్కిస్తారు. ఈ మినిమం శక్తికి ఈ ఫార్ములా వస్తుంది. ఇక్కడ n అనేది హార్మోనిక్ నంబరు, అదే ఫ్రీక్వెన్సీ నంబర్ కూడా. ఇక్కడ రామానుజన్ ఫార్ములాను వాడితే ఈ జీరో ఎనర్జీ అనేది -1/24 h cut అని వస్తుంది. అంటే ఏ కంపనాలు లేనప్పుడు కూడా ఉండేటటువంటి శక్తి విలువ అన్నమాట. అయితే ప్రస్తుతం ఈ బోసానిక్ స్ట్రింగ్ థియరీ స్థానంలో మరింత మెరుగైన థియరీలు రావటం వలన ప్రస్తుతం ఈ థియరీని వాడటం లేదు. ఇదే విధంగా కాసిమీర్ ఎఫెక్ట్ అనే దానిలోనూ ఈ ఫార్ములాను ఉపయోగించడం మనం చూడవచ్చు. ఇందులో విద్యుత్ వాహకాలైన రెండు లోహపు పలకల మధ్య శూన్యం ఉన్నా కూడా ఆ రెండింటి మధ్య దూరాన్ని బట్టి ఆ శూన్యంలో శక్తి ప్రకంపనాల వలన వాటి మధ్య ఆకర్షణ శక్తి ఏర్పడుతుంది అని కాసిమీర్ ప్రతిపాదించాడు. ఆ రెండు పలకల మధ్య దూరం L అయితే వాటి మధ్య ఏర్పడే nth harmonic శక్తి యొక్క frequency omega n equal to n pi c by L గాను, దాని energy En equal to h cut WN అంటే h cut pi c by L into n గాను ఉంటుంది. దీని మొత్తం ఎనర్జీని లెక్కిస్తే అందులో కూడా సిగ్మా n 0 to infinity అంటే 1 2 3లను ఇన్ఫినిటీ వరకు లెక్కించే పరిస్థితి వస్తుంది. దాని విలువను -1/12గా రాసుకుంటే అప్పుడు దాని ఫార్ములా ఇలా ఉంటుంది, minus h cut pi c by 12L. ఈ విధంగా క్వాంటమ్ ఫ్లక్చుయేషన్స్ యొక్క టోటల్ లెక్కించటంలో కూడా ఈ రామానుజన్ సూత్రాన్ని వాడటం చూడొచ్చు. ఇవి రెండు ఈక్వల్ కాకపోయినా వీటి మధ్య ఫంక్షనల్ రిలేషన్ ఉంది కనుక ఆ సంబంధం అన్వయించే చోట్ల మాత్రమే వాటిని ఇక్కడ వాడుతున్నారు అని మనం అర్థం చేసుకోవాలి.
ఈ వీడియో చివరి వరకు చూసిన వారికి నా అభినందనలు మరియు అభివందనాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో ఉన్న ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూడండి. నమస్తే, మీ Bala Nayuni.